Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సేపు ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని. అందరికీ Vinayaka Chavithi శుభాకాంక్షలు. మార్నింగ్ ఆల్రెడీ చెప్పాను మీకు ఈవినింగ్ పూజ చేసుకొని చూపిస్తానని కూడా చెప్పాను. నా పూజ ఎలా జరిగిందో చూడండి. మన వినాయకుడి దగ్గర మనం ఏం పెడతాం? ఫుడ్ పెడతాం, మంచి మంచి ఫుడ్ పెడతాం కదా. నా హెర్బల్ లైఫ్ 100కి 100 పాళ్ళు ఫుడ్. మేము అమ్మేది మెడిసిన్ కాదు, మేము అమ్మేది మంచి న్యూట్రిషన్ ఫుడ్. మరి స్వామికి మంచి నిండు డబ్బాలు పెట్టాలి కదా, అన్నీ కొత్త డబ్బాలు నేను వాడుకునే పెట్టుకున్నానండి. మళ్ళీ దేవుడి కాడ పెట్టిన వేరే వాళ్ళకి ఇవ్వకూడదు కదా, దేవుడి ప్రసాదాన్ని మనమే తీసుకోవాలి కదా. అందుకని నేనేమైతే సప్లిమెంట్స్ వాడుకుంటాను, నేనేమైతే షేక్స్ వాడుకుంటాను, ఒక మంత్కి సరిపడాలా కొన్ని కొన్ని అలా చేసేసి అలా పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ నేను మా బాబు వాడుకుంటాం. మా బాబు డైనోషేక్ తాగుతాడు, వాడు డైనోషేక్స్ పెట్టాను, వాడు షేక్ మీట్స్ పెట్టాను. వాడు మల్టీవిటమిన్ వేసుకుంటాడు, డైనోషేక్ వాడతాడు, షేక్ మీట్ వాడతాడు, ఫార్ములా వన్ కూడా వెనీలా వేసుకుంటాడు అనమాట. అప్పుడప్పుడు అఫ్రెష్ కూడా తాగుతాడు, అది వేరే విషయం అనుకోండి. వాడి పెట్టాను, నాకు కావాల్సినవి అన్నీ పెట్టుకున్నాను. మా ఇంట్లో వాళ్ళకి అంటే మా వారు, నేను, మా బాబు తాగే వరకు పెట్టుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. మా వారు కూడా అన్నారనమాట, పోయిన సంవత్సరం కూడా పెట్టాను నేను, మీరు కావాలంటే బిఫోర్ వీడియోస్ కూడా చూడండి, ప్రతి సంవత్సరం పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. చెప్పాను అనమాట దేవుడికి, బా వినాయక, నువ్వు పోయిన ఏడు కన్నా ఈ ఏడు నన్ను చాలా బెటర్ చేసావు, ఇంకా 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 బెటర్ చేయాలి, పదింతలు బెటర్ చేయాలి అని చెప్పేసి కోరుకున్నాను. నిజంగా జరిగిద్దండి హెర్బల్ లైఫ్లో మాత్రం, అది మాత్రం నిజంగా జరిగిద్ది. నేను లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ ఎంత బెటర్ అయ్యానంటే ఒక 20 పార్లు 30 పార్లు పైన బెటర్ అయ్యాను అనమాట. ఇంకా నాకు తెలిసి దీనికి పదింతలు ఖచ్చితంగా జరిగిద్ది. నేను మొక్కున్నాను ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ మీకు ఇంకా ఈ వీడియోస్ వస్తూనే ఉంటాయి, నెక్స్ట్ ఇయర్ మీకు ఇంకా అదిరిపోయే న్యూస్లు వస్తూ ఉంటాయి అన్నమాట. మొత్తానికైతే ఇలా వినాయకుడిని అలంకరించానండి. ప్రసాదాలు కూడా బోలెడు చేసాము. ఇవే ప్రసాదం అనుకోకండి, పావని ఏంటి డబ్బాలు పెట్టేసి ఇంకా ప్రసాదాలు అని చెప్పేస్తుంది అని అనుకోకండి. మా అత్తయ్య గారు అస్సలు ఊరుకోరండి, పండగ అంటే చాలా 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 పిండి వంటలు చేస్తారనమాట. పిండి వంటలు ఎక్కువ తనే చేస్తారు, చాలా టేస్టీగా ఉంటాయి. నేను చేస్తాను వంటలు, నేను టేస్టీగా చేస్తాను. నేను చేసిన దానికన్నా మా అత్తయ్య గారు చేస్తే నాకు చాలా నచ్చిద్ది అనమాట టేస్ట్. మా అమ్మ టేస్ట్ నేను ఎంత ఎంజాయ్ చేస్తానో మా అత్తయ్య గారి టేస్ట్ని అంత ఎంజాయ్ చేస్తాను, అంత బాగుంటుంది. ఎప్పుడన్నా నేను ఇలా మీటింగ్స్కి వెళ్ళినప్పుడు, టూర్కి వెళ్ళినప్పుడు ఫుడ్ మిస్ అవుతాను అనమాట, ఇంటి ఫుడ్ని. ఎందుకంటే చాలా స్పైసీగా చాలా బాగా చేస్తారు మా అత్తయ్య గారు. మీటింగ్స్కి వెళ్ళినప్పుడు ఆ ఫుడ్ నాకు అస్సలు నచ్చదు. మా అమ్మ ఫుడ్, మా అత్తయ్య గారి ఫుడ్ నాకు ఫేవరెట్ అంటే ఫేవరెట్ అనమాట. కొంతమందికి అత్తగారి ఇంట్లో ఫుడ్ అంత నచ్చదు కదా, నాకు మాత్రం మా అమ్మ ఫుడ్ కన్నా ఒక్కొక్కసారి మా అత్తయ్య గారి వంటలే ఎక్కువ నచ్చుతాయి అనమాట. మా తమ్ముడికి నాకు కూడా, మా తమ్ముడు కూడా అడుగుతాడు అనమాట, మా అత్తయ్య చేసి పంపించమని చెప్పేసి. అంత బాగా చేస్తారు, అసలు తగ్గేదే లేదు. 9 రకాలు చేశారండి, 9 ఆల్మోస్ట్ 12 13 అవ్వచ్చు. జున్ను, గారెలు, బూరెలు, కుడుములు, ఉండ్రాళ్ళు, పానకము, మంచిగా జున్ను కూడా చేశారు, జున్నుకి ఇష్టము. పాల తలకలు అయితే ఇంక అసలు ఇంక చెప్పే పని లేదండి. పాల తలకల్లో మా అత్తయ్య గారిని కొట్టేవాళ్ళు ఉంటారు అనమాట, అంత బాగా చేస్తారు. మా గొంతులో అందరు చెప్పుకుంటారు, అరిసెలు కానీ పాల తలకలు కానీ మామిడికాయ పచ్చడి కానీ పెడితే ఇంకా ఏమే పెట్టాలి అన్నట్టుగా అంత బాగుంటుంది అనమాట.
ఇవన్నీ చేసాము. చేసి దేవుడికి పెట్టుకొని మంచిగా ఇంకా ఇంకా ఇంప్రూవ్ చేసి స్వామి, ఇంకా నాకు ఎక్కువ కస్టమర్లు రావాలి, మంచి మంచి కస్టమర్లు రావాలి. నాకు కస్టమర్లు రావడం ఇంపార్టెంట్ కాదండి, వాళ్ళు వచ్చి మంచిగా బరువు తగ్గాలి, నాకు అది ఇంపార్టెంట్. రావటం ఏముంది, వచ్చేస్తారు, చాలామంది వస్తారు నా దగ్గర, వస్తారు పోతుంటారు, అది కాదు. వాళ్ళు రిజల్ట్ తీసుకొని నాకు లైఫ్ లాంగ్ ఒక ఫ్రెండ్లా ఉండాలి. నా కస్టమర్లు ఆల్మోస్ట్ నాకు చాలా ఎలా ఉంటారంటే ఒక ఫ్రెండ్ భావన ఉంటుంది అనమాట. అసలు ఎంత డబ్బులు కొడతారు అలా అసలు ఏం ఉండదు వాళ్ళకి, అసలు అలా ఏం అనిపించదు, నేను పరాయి మనిషిని అనిపించదు. వాళ్ళ ఇంట్లో మనిషిలాగా నన్ను అడాప్ట్ చేసుకుంటారు, అక్క అని చెప్పేసి, మేడం అని చెప్పేసి, ఎక్కువ అక్క అక్క అని పిలుస్తారు. మా అమ్మ కూడా అనేది అనమాట, అసలు ఎంత బాగా పిలుస్తున్నారు నిన్ను, ఎంత మంచిగా అక్క అని వాళ్ళు ఓన్ చేసుకుంటున్నారు అని చెప్పేసి మా అమ్మ కూడా హ్యాపీ ఫీల్ అవుద్ది. ఆ ఫోన్లన్నీ నేను స్పీకర్ పెట్టే మాట్లాడుతూ ఉంటాను కస్టమర్స్తో కూడా. మా అమ్మ వాళ్ళు విన్నా వీళ్ళు విన్నా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, ఎంత మంచి కస్టమర్లు ఉన్నారా నీకు అని చెప్పేసి. ఎందుకంటే మనం ఇచ్చేదాన్ని బట్టే, మనం ప్రేమ ఇస్తే తిరిగి ప్రేమే వస్తుంది కదండి. నేను ఆల్మోస్ట్ నాకు కస్టమర్లతో, నా కోచెస్తో మంచి ర్యాప్ మెయింటైన్ చేస్తాను అనమాట. అందువల్ల ఇంకా అసలు నాకు ఇబ్బంది ఉండదు. చాలా మంచి కస్టమర్లు వచ్చారు, ఇంకా ఇంకా రావాలి స్వామి నాకు, నేను ఇంకా ఎక్కువ సర్వీస్ చేయాలి, ఇంకా మంచిగా నేను ఇంప్రూవ్ అవ్వాలని చెప్పేసి మొక్కున్నాను అనమాట. మీ గురించి కూడా మొక్కున్నానండి. నా కస్టమర్ల దేవుళ్ళు అందరూ బాగుండాలి, నా కోచెస్ అందరూ మంచిగా ఉండాలి, మంచి మంచి పిన్స్ రీచ్ అవ్వాలి, మంచి ఇన్కమ్స్ తీసుకోవాలని అయితే మొక్కున్నాను అనమాట. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మంచిగా ఐడి కావాలి కంపెనీలో, మీరు ఎలా పెట్టుకోవాలో తెలియకపోతే నేను చెప్తాను ఎలా పెట్టుకోవాలి, ఏంటి, ఎలా ఆర్డర్ చేసుకోవాలి, వచ్చాక ఎలా వాడాలో కూడా నేను చెప్తాను. నేను కాల్ చేసేంత టైం నాకు ఉండదండి, మొహమాటం లేకుండా చెప్తున్నాను. మీరు కాల్ చేస్తే నేను ఎప్పుడైనా మాట్లాడతాను, వాట్సాప్లో మీరు చాట్ చేస్తే నేను ఎప్పుడైనా రిప్లై ఇస్తాను. అంటే నా కస్టమర్లు కూడా ఈ వీడియోస్ చూస్తూ ఉంటారు కాబట్టి చెప్తున్నా, మీరు నేను చేయలేదని ఆగిపోకండి. మీకు నేను ఒక్కదాన్నే కోచు, నేను వేరే మందికి సర్వీస్ చేయాలి కదండి. ఒక్కసారి నా గురించి కూడా ఆలోచించండి. కావాలి అంటే నా సర్వీస్ ఎమ్మటే కాల్ చేయండి, నేను మాట్లాడేస్తాను వెంటనే. మీకు ఏ డౌట్ వచ్చినా చెప్తాను. వాట్సాప్లో ఎప్పుడూ టచ్లోనే ఉంటాను, జూమ్ కాల్స్ ఎప్పుడూ పంపిస్తూనే ఉంటాను, అవన్నీ మీరు ఎప్పుడు చూస్తూ ఉంటారు. అది నిజమే కదా, అంత మంచి సర్వీస్ ఉంటుంది మన దగ్గర. ఇవాళ పండగ అయినా జూమ్ కాల్ చూస్తున్నారేంటి అనుకుంటున్నారు. ఇవాళ వర్క్ ఫ్రమ్ హోమ్ కాల్ ఉందన్నమాట. శనివారం ఖచ్చితంగా వర్క్ ఫ్రమ్ హోమ్ కాల్ జరిగిద్ది. అంటే కొత్త కోచెస్ కోసం కాల్స్ ఉంటాయి అన్నమాట. కోచ్ ఆప్షన్ తీసుకునే వాళ్ళ కోసం కంపల్సరీ చేసాము. పండగ అయినా సరే అందరం కనెక్ట్ అయ్యాము, కొత్త వాళ్ళు కూడా వచ్చారు, జాయిన్ అయ్యారు, చూశారు. వాళ్ళు నాకు తెలిసి ఇవాళ రేపట్లో ఐడి తీసుకొని క్లోజ్ చేసేసుకుంటారనమాట. మంచిగా జరిగింది పండగ అంతా. మీకు చూపిద్దాము నేను ఎలా పండగ చేసుకున్నాను ఏంటి అని చెప్పేసి ఇవాళ వీడియో అనమాట. ఎలా అనిపించింది నేను వినాయకుడిని సర్దటం కానీ మంచిగా పిండి వంటలు కానీ ఎలా అనిపించిందో మీరు అందరు నాకు ఇన్స్టాగ్రామ్కి వచ్చేసి నాకు మెసేజ్ చేయండి. మన ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చి Pavani Potla వి. ఇంకా మీకు ఇంకో విషయం కూడా షేర్ చేస్తాను. ఏంటి అనుకుంటున్నారా? ఈ బ్లాక్ బీడ్స్ ఈ మంత్ తీసుకున్నానండి నా డబ్బులతో. మన ఓన్ డబ్బులతో ఏదైనా తీసుకుంటే మనకు చాలా హ్యాపీగా అనిపించింది కదా. చాలా తీసుకున్నాను, ల్యాప్టాప్, ఐఫోను, గోల్డ్ చాలా తీసుకున్నాను. ఇవాళ ఇది తీసుకొని కొత్తగా పండుగ రోజు వేసుకున్నాను అనమాట. కొత్త డ్రెస్, కొత్త బ్లాక్ బీడ్స్ మీకు కూడా చూపిద్దాం అని చెప్పేసి చూపిస్తాను. నా సంతోషాన్ని మీతో తప్ప ఎవరితో షేర్ చేసుకుంటాను చెప్పండి.
కదా. మీకు కూడా Herbal life nutrition కావాలి, మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి అంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. సేమ్ టైం కోచ్ ఆప్షన్ తీసుకుందాం, వర్క్ ఫ్రమ్ హోమ్ చేద్దాం, జూమ్ కాల్స్ కనెక్ట్ అయ్యి మంచిగా నేర్చుకుందామన్నా కాల్ చేయండి. ఏది కావాలన్నా మీ Pavani Potla ఉంది. మీ అమ్మాయి, మీ ఇంట్లో అమ్మాయి, మీకు సిస్టర్ అనుకోండి, అమ్మాయి అనుకోండి, చెల్లి అనుకోండి, అక్క అనుకోండి, ఏదైనా పర్లేదన్నమాట. కావాలి అంటే కాల్ చేయండి, ఓకేనా? మంచి మంచి డైట్ ప్లాన్స్ చెప్తాను, మాట్లాడతాను, సర్వీస్ మంచిగా ఉంటుంది, జూమ్ కాల్స్ ఇస్తాను, మా పవర్ టీంలో యాడ్ అవుతారు, మా పవర్ టీంలో పార్ట్ అవుతారు. మేమందరం మీకు ఎలా ఉంటామంటే ఒక ఫ్యామిలీ కన్నా ఎక్కువ రిలేషన్తో ఉంటామన్నమాట. ఇలాంటి ఒక మంచి ర్యాపో కావాలి, మంచిగా ఉండాలి, లిమిట్స్ ఉంటాయి ప్రతిదానికి, ప్రతిదానికి మంచిగా చేస్తాం. కావాలి అంటే కాల్ చేయండి, ఓకేనా? బాయ్.